ఒక అగ్గిపుల్ల ఉంది. ఆ ఫోటోలు తీయని.
Happy wedding anniversary.
Happy anniversary.
Happy wedding anniversary, mom, dad.
తినిపించుకోండి.
అటు చూడమా. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయిపోయింది కదా, మమ్మీ డాడీ నేనైతే ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను. దాన్ని అయితే ఇప్పుడు ఓపెన్ చేద్దాం, ఓకేనా?
ఇట్లా పట్టుకో. ఇక్కడ పోయమ్మా జాగ్రత్త.
చేయబోతున్నావు ఇప్పుడు ఫోటో రివ్యూ చేయబోతున్నా చూడండి. ఇది నేనైతే మమ్మీకి డాడీకి గిఫ్ట్ ఇచ్చాను అన్నమాట. నేను చెల్లి కలిసి ఇచ్చామన్నమాట. ఎలా ఉంది? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.
ఇంకా పెట్టు కింద బాగుంది. అదే అదే.
బాయ్.